యువరాజు మరియు నెమలి. ఒకప్పుడు దూరంగా ఉన్న సన్నీ దక్షిణ సముద్రాలలోని ఒక ద్వీపంలో ఒక్కగానొక్క కుమారుడు ఉన్న ఒక రాజు ఉండేవాడు. ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే సూర్యుడు ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉండేవాడు మరియు ఆహారం ఎప్పుడూ పుష్కలంగా ఉండేది. రాజు మాత్రమే విచారంగా ఉండేవాడు, ఎందుకంటే అతని చిన్న కొడుకు పుట్టుకతోనే మూగవాడు మరియు ఎవరూ అతనితో ఒక శబ్దాన్ని కూడా పలికించలేకపోయారు. అదే ద్వీపంలో పాంగో అనే ఉల్లాసంగా సరదాగా ఉండే ఒక బంటు నివసించేవాడు. అతనికి ఎండలో పడుకోవడం మరియు ఇతరులపై అల్లరి చేయడమంటే చాలా ఇష్టం. కాని ఏ రకమైన పని అయినా అతనికి ఇష్టముండేది కాదు. పొలాలలో పనిచేయవలసి వచ్చినప్పుడు పాంగో సాధారణంగా ఎక్కడా కనిపించేవాడు కాదు. చివరికి గ్రామస్తులకు విసుగు చెంది వారు పాంగోతో ఇలా అన్నారు, నీ వంతు పని అంతా మేము ఇంక చేయలేము. నువ్వు ప్రపంచంలోకి వెళ్ళి నీ జీవనోపాధిని నువ్వే సంపాదించుకో. పాంగో గ్రామాన్ని విడిచిపెట్టి తన అదృష్టాన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. చివరికి అతనికి ఆకలి వేసింది మరియు కొంత ఆహారం దొరుకుతుందని ఆశతో అతను దారిలో ఉన్న ఒక చిన్న ఇంటి దగ్గర ఆగాడు. అక్కడ నివసించే స్త్రీ సంతోషంగా తన భోజనాన్ని అతనితో పంచుకుంది మరియు వారు తింటున్నప్పుడు ఆమె ఆ ప్రాంతంలోని అన్ని వార్తలను అతనికి చెప్పింది. ఆమె అతనికి గురించి చెప్పింది. అతను దగ్గరలోనే ఒక మంచి రాజభవనంలో నివసించే రాజు గురించి మరియు తన చిన్న కొడుకుకు మాట ఇచ్చేవారికి అతను ప్రకటించిన గొప్ప బహుమతి గురించి కూడా చెప్పింది. అతను ఒక గదినిండా ఆహారం, ఒక గదినిండా బంగారం మరియు ఒక గదినిండా మంచి దుస్తులను ఇస్తానని ప్రకటించాడు. కాని ఇప్పటివరకు ఎవరూ ఆ బహుమతిని క్లెయిమ్ చేయలేదు అని ఆమె పాంగోతో చెప్పింది. నువ్వు రాజుతో మాట్లాడితే ఏమంటావు అని పాంగో అడిగాడు. పాంగో రాజుగారి భవనానికి వెళ్ళి యువరాజుకు మాట అందించడానికి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి అతను మరోసారి బయల్దేరాడు. సమస్యను లోతుగా ఆలోచిస్తున్నాడు. అతను ఎంత కష్టపడి తన మెదడుకు పనిచెప్పినా అతనికి ఎటువంటి పరిష్కారం కనిపించలేదు. త్వరలోనే అతను ఒక చిన్న వృద్ధుడిని కలిశాడు. అతను పాంగో ఎప్పుడూ చూసిన వారిలోకెల్లా చాలా వృద్ధుడు మరియు బలహీనుడిగా కనిపించాడు. తనంత పెద్ద మూటను మోసుకువెళ్తున్నాడు. హృదయంలో దయగల వ్యక్తి కావడంతో పాంగో ఆగి ఇలా అన్నాడు, శుభదినం తండ్రి. ఆ మూట బరువుగా కనిపిస్తోంది. నేను మీకోసం మోయనా? ధన్యవాదాలు నా కుమారుడా, నీ దయ చాలా గొప్పది అని ఆ వృద్ధుడు అన్నాడు. మరియు వారు కలిసి వెళ్తున్నప్పుడు అతను పాంగోను ఎక్కడికి వెళ్తున్నాడని అడిగాడు. ఓ, నేను రాజుగారి భవనానికి వెళ్తున్నాను, యువరాజుకు ఒక మాట దొరుకుతుందేమో చూడటానికి అని పాంగో బదులిచ్చాడు. కాని నేను దానిని ఎలా చేయాలో ఇంకా నాకు తెలియదు. సమస్య చాలా కష్టమైనది. అయినప్పటికీ బహుమతి గొప్పది. అంతేనా అన్నాడు ఆ చిన్న వృద్ధుడు. ఇది చాలా సులభం. మీరు చేయవలసిందల్లా విన్న ప్రతి ఒక్కర్నీ ఆకర్షించే శక్తి ఉన్న ఒక అందమైన స్వరాన్ని కనుగొనడం మరియు అది యువరాజు కూడా వినేలా చూసుకోవడం. అది అతన్ని ఎంతగానో ఆకర్షిస్తుంది అంటే అతను దానిని అనుకరించడానికి ప్రయత్నించాలని భావిస్తాడు మరియు అతను ప్రయత్నించడానికి నోరు తెరవగానే ఆ స్వరం అతని సొంతమవుతుంది. అది చెప్పి ఆ వృద్ధుడు పాంగో నుండి తన మూటను తీసుకుని తన దారిలో వెళ్ళిపోయాడు. తనకు లభించిన ఈ అదృష్టం పట్ల పాంగో చాలా సంతోషించాడు మరియు అతను అలా వెళుతుండగా అతనికి ఒక పంది ఎదురైంది. చెప్పు నా మిత్రమా, నువ్వు రాజుతో మాట్లాడటానికి భవనానికి వెళితే ఏమంటావు అని అతను అడిగాడు. గ్రంఫ్ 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 అని పంది బదులిచ్చింది మరియు పాంగో వణికిపోయాడు. అది యువరాజుకు తగిన స్వరం కాదు అని అతను తనలో తాను అనుకున్నాడు. తరువాత అతనికొక మేక ఎదురైంది. నువ్వు రాజుతో మాట్లాడటానికి భవనానికి వెళితే ఏమంటావు అని అతనడిగాడు. బ్లేహ్ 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 అని మేక బదులిచ్చింది మరియు పాంగో అది యువరాజుకు తగినంత మంచి స్వరం కాదు అని అనుకున్నాడు. దారిలో ఇంకొంచెం ముందుకు వెళ్ళగా అతనికి ఒక కోడి ఎదురైంది. కాబట్టి అతను ఆగి, చెప్పు చిన్న కోడి, నువ్వు రాజుతో మాట్లాడటానికి భవనానికి వెళ్తే ఏమంటావు అని అడిగాడు. క్లక్ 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 అని కోడి బదులిచ్చింది మరియు పాంగో విచారంగా తల ఆడించాడు. అది యువరాజుకు సరిపోయేంత మంచిది కాదు అని అతను అనుకున్నాడు. పాంగో దాదాపు నిరాశలో ఉన్నప్పుడు అతనికి కంచెపై కూర్చున్న ఒక అందంలేని నిస్తేజమైన బూడిదరంగు నెమలి కనిపించింది. నువ్వు రాజుతో మాట్లాడటానికి భవనానికి వెళ్తే ఏమంటావు అని అతను అడిగాడు. నెమలి గర్వంగా అతనివైపు చూసింది. నేను ఏమీ చెప్పను అని అది అహంకారంగా బదులిచ్చింది. ఎందుకంటే నేను నోరు తెరిచి పాడితే చాలు మరియు నా స్వరం విన్నవారందరినీ మౌనంలోకి ఆకర్షిస్తుంది. అది చెప్పి నెమలి నోరు తెరిచి చాలా అందమైన పాట పాడింది. గాలి కూడా ఆకులను కదిలించడం ఆపి మౌనంగా ఉండిపోయింది. పాంగో సంతోషించాడు. తప్పకుండా ఇది యువరాజుకు తగిన స్వరం అని అతను అనుకున్నాడు. పాంగో భవనానికి వెళ్లి రాజును చూడాలని అడిగాడు మరియు యువరాజుకు ఒక మాటను కనుగొంటానని వాగ్దానం చేశాడు. మీరు భవనంలో ఒక పోటీని నిర్వహించాలి అని పాంగో అన్నాడు మరియు అత్యుత్తమ గాయకుడికి గొప్ప బహుమతిని ప్రకటించాలి. పోటీ రోజు వచ్చినప్పుడు రాజు మరియు రాణి మరియు రాజసభ అంతా గాయకులను వినడానికి సమావేశమయ్యారు. చిన్న మూగ యువరాజు మాత్రం కనిపించలేదు, ఎందుకంటే పాంగో అతన్ని కనపడకుండా ఉంచి జాగ్రత్తగా వినమని చెప్పాడు. నిన్ను ఆకర్షించే స్వరం విన్నప్పుడు నువ్వు నోరు తెరిచి దాన్ని అనుకరించాలి అని పాంగో అతనికి చెప్పాడు. మొదట పంది పాడింది. అది గ్రంట్లు మరియు స్నాట్ల పాట. అది చాలా అపశృతిగా ఉంది. తరువాత మేక పాడింది మరియు దాని స్వరం కఠినంగా మరియు బొంగురుగా ఉంది. తరువాత కోడి పాడింది, అరుస్తూ మరియు క్లక్ చేస్తూ మరియు చివరకు మూడు కలిసి పాడాయి, ఒక భయంకరమైన ధ్వని చేస్తూ. రాజు చెవులపై చేతులు పెట్టుకోవాలని కోరుకున్నాడు.
నిస్తేజమైన బూడిదరంగు నెమలి అహంకారంగా విన్నది. తరువాత అది గర్వంగా ముందుకు నడిచి నోరు తెరిచింది. అది చాలా అందమైన పాట పాడింది. రాజసభ అంతా నిశ్శబ్దంగా మరియు స్థిరంగా ఉండిపోయింది. చిన్న యువరాజు అంత అందమైనది తాను ఎప్పుడూ వినలేదని అనుకున్నాడు మరియు పాటను అనుకరించడానికి నోరు తెరిచాడు. అందరి ఆశ్చర్యం ఏమిటంటే, నెమలి పాట ప్రాంగణంలో వేరే భాగం నుండి పునరావృతమైంది. సంతోషించిన రాజు అది పాడుతున్నది తన కొడుకే అని చూశాడు. నెమలి నోరు తెరిచింది, కాని ఇప్పుడు కేవలం ఒక వికృతమైన బొంగురు శబ్దం మాత్రమే బయటకు వచ్చింది. నువ్వు నన్ను మోసం చేశావు అని అది కోపంగా అరిచింది. రాజు చాలా సంతోషించాడు. నువ్వు గొప్ప సేవ చేశావు మరియు నీకు బాగా బహుమతి లభిస్తుంది అని అతను పాంగోతో చెప్పాడు. అయినప్పటికీ నువ్వు నెమలిని మోసం చేసినందుకు శిక్ష కూడా పడాలి. నీకు గదినిండా ఆహారం మరియు గదినిండా బంగారం లభిస్తుంది. కాని గదినిండా మంచి దుస్తులు నెమలికి వెళ్తాయి. భవిష్యత్తులో అది తన స్వరాన్ని కోల్పోయినందుకు పరిహారంగా ఎల్లప్పుడూ అత్యంత అందమైన పక్షిగా ఉంటుంది. అలా జరిగింది. పాంగో తన బహుమతిని అందుకున్నాడు. నెమలి తన స్వరాన్ని కోల్పోయింది, కాని అత్యంత అద్భుతమైన రంగులలో అలంకరించబడింది మరియు అందుకే ఎప్పటిలాగే గర్వంగా ఉండిపోయింది. చిన్న యువరాజుకు మాట వచ్చింది మరియు అతను ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా పాడాడు. ద్వీపంలోని ప్రజలందరూ అతనిని విని అతని ఉదాహరణను అనుసరించారు. వారి ద్వీపాన్ని సూర్యరశ్మితో పాటు పాటల భూమిగా కూడా మార్చారు. నీతి: అహంకారం తన స్వరాన్ని కోల్పోవచ్చు, కాని దయా మరియు తెలివితేటలు ఆనందానికి జీవం పోస్తాయి. ఇతరుల సంతోషం కోసం తమ బహుమతులను పంచుకునేవారు ప్రపంచాన్ని పాటలు మరియు వెలుగుతో నింపుతారు.